IPL 2025 title గెలుచుకుంది బెంగళూరు. ఫైనల్లో పంజాబ్పై ఆర్సీబీ విజయం సాధించింది. పోరాడి ఓడిన పంజాబ్ కింగ్స్ బెంగళూరు స్కోర్ 9 వికెట్ల నష్టానికి 190 పరుగులు చేసింది. ఇక పంజాబ్ 7 వికెట్ల నష్టానికి 184 చేసింది. కీలక మ్యాచ్లో విఫలమైన శ్రేయస్ అయ్యర్ 18 ఏళ్ల తర్వాత నెరవేరిన ఆర్సీబీ కల నెరవేరింది. తొలిసారి ఐపీఎల్ ఛాంపియన్గా ఆర్సీబీ నిలిచింది. గ్రౌండ్లో భావోద్వేగానికి గురయ్యారు విరాట్ కోహ్లీ. ఇక ఎన్నో అవమానాలు భరించి, అవహేళనను సహించి, ఆఖరికి మీ మెటీరియల్ కూడా మారిన పట్టువదలని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలిసారి ఐపీఎల్ కప్ను ముద్దాడింది. 3 సార్లు ఫైనల్లో భంగపడ్డ ఆ జట్టు నాలుగో ప్రయత్నంలో ట్రోఫీని ఒడిసి పట్టింది. ఫైనల్లో పంజాబ్ను మట్టి కరిపించింది. బ్యాటర్లు రాణించడంతో మెరుగైన లక్ష్యాన్ని నిర్దేశించిన బెంగళూరు కృణాల్ సూపర్ బౌలింగ్తో పంజాబ్కు కళ్ళం వేసింది. కింగ్ కోహ్లీ సూపర్ ఖుష్ అయ్యారు. ఇక విరాట్ కోహ్లీ కప్పు కల నెరవేరింది. బెంగళూరు they IPL 18 title. ఇక మంగళవారం ఆసక్తికరంగా సాగిన ఫైనల్లో ఆర్సీబీ 6 పరుగుల తేడాతో పంజాబ్ కింగ్స్ పై విజయం సాధించింది. ఇక మాట బెంగళూరు 9 వికెట్లకు 190 పరుగులు చేసింది. కోహ్లీ టాప్ స్కోరర్. మిగతా బ్యాటర్లు తలా కొన్ని పరుగులు చేశారు. హర్షదీప్, జెమిసన్ చేరో 3 వికెట్లు అయితే పడగొట్టారు. వైశాఖ్ పొదుపుగా బౌలింగ్ చేశాడు. చేదన్లో పంజాబ్ 7 వికెట్లకు 184 పరుగులు చేయగలిగింది. ఇక కృణాల్ పాండ్యా అద్భుత బౌలింగ్లో ఆర్సీబీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. భువనేశ్వర్ కూడా రాణించాడు. శశాంక్ సింగ్ టాప్ స్కోరర్. ఇక 8.2 ఓవర్లో ఒక వికెట్ నష్టానికి 72తో మంచి పునాది వేసుకుంది పంజాబ్. ప్రశాంత్ 24 రన్స్ చేసి అవుట్ కాగా మరో ఓపెనర్ ప్రభు సిమ్రాన్ 26కు తోడైన ఇంగ్లీష్ దంచడం మొదలుపెట్టాడు. ఇక బ్యాటర్లో మరీ చెలరేగ పోయినా కూడా పంజాబ్ ఇన్నింగ్స్ సాఫీగా సాగుతున్న దశ అది. కానీ ఆ జట్టు ఇన్నింగ్స్ అనూహ్యంగా కుదుపునకు లోనైంది. సూపర్ ఫామ్ లో ఉన్న కెప్టెన్ శ్రేయస్ ఇంగ్లీష్ వికెట్లు సహా 3 వికెట్లు 26 పరుగుల వ్యవధిలో కోల్పోయి పంజాబ్ ఓటమి దిశగా సాగింది. అద్భుతంగా బౌలింగ్ చేసిన కృణాల్ 2 కీలక వికెట్లు పడగొట్టడమే కాకుండా పరుగుల ప్రవాహాన్ని అడ్డుకుని పంజాబ్ను దెబ్బతీశాడు. ఇక కృణాల్ బౌలింగ్లో ప్రభు సిమ్రాన్ అవుట్ కాగా షెపర్డ్ బౌలింగ్లో ఒక పేలవ షాట్తో శ్రేయస్ నిష్క్రమించాడు. ఇక జోరుగా సాగుతున్న ఇంగ్లీష్ కృణాల్ బౌలింగ్లో బౌండరీ వద్ద లివింగ్స్టన్ అందుకున్న ఒక చక్కని క్యాచ్కు వెనుతిరిగాడు. 14 ఓవర్లో పంజాబ్ 4 వికెట్ల నష్టానికి 106 స్కోర్తో నిలవక ఆర్సీబీ పట్టు బిగించింది. పంజాబ్ సాధించాల్సిన రన్ రేటు బాగా పెరిగిపోయింది. ఆఖరి ఓవర్లలో 6 ఓవర్లో 85 పరుగులు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. శశాంక్ 2 సిక్స్లు, వద్ర ఒక సిక్స్ బాదడంతో పంజాబ్ మళ్లీ పోటీలోకి వచ్చింది. 4 ఓవర్లలో 55 పరుగులు అవసరమయ్యాయి. కానీ భువనేశ్వర్ ఒకే ఓవర్లో 17వ వదేరా 15 రన్స్, ఇక స్టానిస్ 6 రన్స్ చేసి ఇద్దరిని అవుట్ చేసి పంజాబ్ను దెబ్బతీసి ఆర్సీబీని సంబరాల్లో ముంచెత్తాడు. ఇక తర్వాతి ఓవర్లో అద్భుతంగా బౌలింగ్ చేసిన యష్ దయాల్ కేవలం 5 పరుగులు ఇచ్చి అజ్మతులను అవుట్ చేశాడు. ఆఖరి 2 ఓవర్లో పంజాబ్ 4 పరుగులు చేయాల్సిన స్థితిలో బెంగళూరు విజయం ఖాయమైపోయింది. భారత్లో అపార అవకాశాలు ఉన్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. డల్లాస్లో పారిశ్రామికవేత్తల సమావేశానికి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీఆర్ఎస్ పాలనలో IT విస్తరణకు కృషి చేస్తామన్నారు. కోవిడ్ కొత్త అవకాశాలను, కొత్త పని విధానాన్ని చూపించింది అన్నారు. గూగుల్లో రెండో అతిపెద్ద క్యాంపస్ హైదరాబాద్లో ఉందని తెలిపారు.
Is both a boon and a bane. I said, why? He said, I'm glad that the number of jobs has increased. In 2014, when Telangana was formed, the total number of technology jobs in Hyderabad and Telangana together was hardly 323,000. But in 2023, December, when we left office, that 323,000 almost became a million jobs. To be precise, 946,000 jobs. So he said it's good that the industry has grown, number of jobs have been created. But he said it's bad because you got these large corporations like Google, whose second largest office outside of the US is in Hyderabad. You have a large corporation like Amazon, whose largest campus in the world in Hyderabad. The largest campus of Amazon is not in Seattle. It is actually in Hyderabad. It's a 3.3 million square foot campus. Again, that happened in about 2015-16. Likewise, the largest campus of Meta outside of the US is in Hyderabad. The largest campus of Apple outside of the US is also in Hyderabad. The largest campus of Uber, Salesforce, ServiceNow, Medtronic, and the list goes on, Novartis. All of these guys have moved to Hyderabad between 2014 to 2020. In 6 years flat after the formation of new state of Telangana, all these guys have come in creating thousands of jobs. We were generally chit-chatting about
BRS నేతలకు మంత్రి జూపల్లి కృష్ణారావు సవాలు విసిరారు. మిస్ వరల్డ్ పోటీలకు ప్రభుత్వం 200 కోట్ల రూపాయలు ఖర్చు చేయలేదని జూపల్లి ఛాలెంజ్ చేశారు. ఆరోపణలు కాదు, రుజువులు చూపించాలన్నారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు అబద్ధాలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. అందాల భామలకు కనీసం 3 గ్రాముల బంగారం కూడా ఇవ్వలేదన్నారు మంత్రి జూపల్లి. మిస్ వరల్డ్ పోటీలకు కేవలం 31 కోట్ల రూపాయలు ఖర్చు అయినట్లుగా వివరించారు. ఇందులో స్పాన్సర్షిప్ ద్వారా 21 కోట్లు వచ్చినట్లుగా చెప్పారు.
ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఇదే హరీష్ రావు కేటీఆర్ ను తెలంగాణ భవన్కు రావాలనా, యాపిడి చౌరస్తాకు రావాలనా? నిన్నలాగా ప్రచారం చేసింది కదా 200 కోట్లని, నిన్నటితోటి గవర్నర్ హైటీ తోటి మొత్తం కూడా ముగిసిపోయింది కదా. మీరు రేపు వస్తారా, ఎల్లుండి వస్తారా, ఆవులుండి వస్తారా, ఏడుకు వస్తారు? మీరు ఇది స్పష్టంగా మీ మున్సిపాలిటీ నోటుతోటి చెప్పాలి ప్రజలు. ఈ దీనికి ఈ మిస్ వరల్డ్ దానికి ఖర్చు కాలేదని మీ నోటితో చెప్పాలి. మీ దగ్గర నిజాయితీ ఉంటే, ఇంగిత జ్ఞానం ఉంటే, నిజంగానే మీరు నాయకులైతే ముక్కు నేలకు రాయాలి. నేను I'm challenging. మాటలు మస్తు మాట్లాడు, మాటలు కోట్లు దాటుతాయి. మీరు ఈ యొక్క మిస్ వరల్డ్ పైన విమర్శించిన ఏ అంశం పైన నడి బజారుకు వస్తే, మీరు చెప్పిన కాడికి వస్తే, మీరు చెప్పిన డేట్కి వస్తే, మీరు చెప్పిన టైంకి వస్తా. లేదంటే నేను చెప్పిన టైంకి రాండి. నేను వారం రోజులు ఎదురు చూస్తా మీరు ఎక్కడికి వస్తారో రావాలి. నేను
వివాదాలకు తావు లేకుండా భూ యాజమాన్య హక్కులు రక్షించడానికి ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందన్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం జిల్లాలో పైలట్ ప్రాజెక్టు గ్రామమైన మలుగుమాడులో పర్యటించారు. రెవెన్యూ సదస్సును లాంఛనంగా ప్రారంభించారు. ములుగుమాడులో భూభారతి చట్టం 2025పై రైతులకు అవగాహన కల్పించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
వచ్చి గందరగోళం చేసింది రైతులకి భూమిపై ఉన్నటువంటి హక్కులకు సంబంధించి. ఈ ధరణిని బంగాళాఖాతంలో వేసేస్తాం, ప్రజలకు పనికొచ్చేటువంటి ఒక చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పి మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం మీరంతా నమ్మి మమ్మల్ని ఆశీర్వదించి ప్రజాప్రభుత్వాన్ని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన దగ్గర నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ లో ఉన్నటువంటి సహచర మంత్రులంతా కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేసి, రెవెన్యూ మంత్రి గారు శ్రీనివాస్ రెడ్డి గారు అనేక రాష్ట్రాల్లో అసలు ఈ రెవెన్యూ చట్టాలపైన స్టడీ చేసి సుదీర్ఘమైనటువంటి కసరత్తు తర్వాత ప్రజలకి పనికొచ్చేటువంటి ఒక గొప్ప చట్టాన్ని, మరొక చట్టాన్ని 2025 భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చారు. భూమిపై
ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రెవెన్యూ విలేజ్ లో రెవెన్యూ అధికారులే, ఎంఆర్ఓ స్థాయి అధికారులు, వారి టీము మీ ఇంటికే వస్తారు, మీ రెవెన్యూ గ్రామాలకే వస్తారు. ఏ ఆఫీసు చుట్టూ ఎవరు వెళ్ళనవసరం లేదు. అటువంటి అవకాశాన్ని చట్టంలో కల్పించి అప్లికేషన్ కూడా రెవెన్యూ అధికారులు తెచ్చి మీకు ఇస్తారు. మీ సమస్యని ఒక చిన్న టిక్కు పెడితే చాలు, ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా ఈ చట్టాన్ని అమలు చేయాలని చిత్తశుద్ధితో ఈ చట్టం మీ చుట్టంలాగా మీ దగ్గరికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మీకు పంపించడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖు నాటికి మీ భూమి సమస్యలని ఈ భూభారతి చట్టం మన ప్రజా ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన చట్టం ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి.
ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అందరం కూర్చొని ఈ యొక్క ధరణిని మార్చి, ఎన్నికల ముందు కూడా చెప్పాం, ఈ ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి ఏదైతే పెద్దలు పాదయాత్రలో చెప్పారో దాని ప్రకారంగా వేసాం. కానీ తీసిన ఈ భూభారతి అందరికీ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఇప్పుడు పెట్టినటువంటి టెక్నాలజీ వల్ల అతి త్వరలో అత్యంత నిఖార్సుగా నిక్కచ్చిగా చేసే అవకాశం ఉందని చెప్పి మిట్టల్ గారు చెప్పారు. కేవలం 1-2 సెంటీమీటర్ల ద్వారానే మనం దాన్ని సరి చేసుకోవచ్చు. అందుకనే డ్రోన్ తోటి పాటు ఈ ఐఐఎస్ యొక్క సంస్థ ద్వారా ఎక్యురేట్గా వచ్చే సంస్థల్ని ఈ గ్రామం పైలట్గా తీసుకున్నాం. ఈ పైలట్ ప్రాజెక్టులో ఉన్నటువంటి అనుభవం ప్రకారంగా ఎంత త్వరగా పూర్తి చేసే అవకాశం ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఉందో అన్ని సంస్థలను తీసుకొచ్చి మీ భూమి ఒక అంగుళం రాకుండా పోకుండా రికార్డ్స్ తయారు చేస్తే ఇది రెవెన్యూ మంత్రి గారి యొక్క చరిత్ర.
కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై తెలంగాణ జాగృతి బగ్గుమంది. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఇవాళ మహాధర్నా చేపట్టనున్నారు. గోదావరి నేలను ఒడిసిపట్టి నెర్రలు బారిన తెలంగాణ నేలను సస్యశ్యామలం చేసిన కేసీఆర్కి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా నోటీసులు ఇచ్చారని జాగృతి అధ్యక్షురాలు కవిత మహాధర్నాకు పిలుపునిచ్చారు. తెలంగాణ జాగృతి తలపెట్టిన మహాధర్నాకు రాష్ట్ర నలుమూల నుంచి కేసీఆర్ అభిమానులు, జాగృతి శ్రేణులు పెద్ద ఎత్తున తరలిరానున్నారు. విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంపై ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఇప్పటికే ప్రతి గ్రామం నుంచి మంచి స్పందన వస్తుందని 5 లక్షల మంది యోగా ఔత్సాహికులు హాజరయ్యే కార్యక్రమానికి ప్రధాని మోడీ పాల్గొనున్నారు. అందుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు పరిశీలించారని రాష్ట్ర బీజేపీ హరీష్ కుమార్ గుప్తాకు సిఎస్ విజయానంద్కు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు.
ఏపీని టూరిజం హబ్గా మార్చేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల 5, 6, 7 తేదీల్లో మసులా బీచ్ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నారు. మచిలీపట్నంలో బీచ్ అండ్ అడ్వెంచర్ టూరిజం హబ్గా మారుస్తామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మంగినపూడి బీచ్ను దేశంలోని గొప్ప పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామన్నారు. 2025 మసులా బీచ్ ఫెస్టివల్లో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. మసులా బీచ్ ఫెస్టివల్లో భాగంగా మచిలీపట్నంలో 2K walk programme నిర్వహించారు. కార్యక్రమంలో సినీ హీరోలు నారా రోహిత్, మంచు మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్ పాల్గొన్నారు.
పండగ సందడి చిందులు చిందులు రెడీ ఫర్ you ఆడి పాడేద్దామా అంటూ చూసేద్దామా అడ్వెంచర్లెన్నో ఎంజాయ్ చేసేద్దాం.
తెనాలి పోలీసుల చేతిలో గాయపడిన జాన్ విక్టర్ను వైసీపీ అధినేత జగన్ పరామర్శించారు. ఈ సందర్భంగా జగన్ కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మండిపడ్డారు. రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ దిగజారిపోయిందన్నారు. పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. పోలీసుల చేతిలో గాయపడిన ముగ్గురు స్నేహితులను పాత కేసు విచారణ కోసం వచ్చిన రాకేష్ను ఇద్దరు ఫ్రెండ్స్ కలిశారని అన్నారు. జాన్ విక్టర్ అడ్వకేట్గా ట్రైనింగ్ తీసుకుంటున్నాడని వెల్లడించారు. సివిల్ డ్రెస్లో ఉన్న కానిస్టేబుల్ గొడవ పడుతుంటే ముగ్గురు ఆపడానికి ప్రయత్నించారని, ఇదే వారు చేసిన తప్పని జగన్ ప్రశ్నించారు.
భూమా రాకేష్ అనే పిల్లాడు, ఇంకొక పిల్లోడు చేబ్రోలు జాన్ విక్టర్ అనే పిల్లోడు, ఇంకొక పిల్లోడు కరీముల్లా అని దళితులు, మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు. అంటే అణగారిన వర్గాలు, అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు. రాకేష్ అనే పిల్లోడు తెనాలిలో కూడా ఇక్కడ ఉన్నాడు. తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు, హైదరాబాద్ లో తాను పనిచేస్తా ఉన్నాడు. తనకు ఏదో పాత కేసుకు సంబంధించి వాయిదా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెనాలికి వచ్చినాడు. పిల్లాడిని చూడడానికి పిల్లాడి ఫ్రెండ్స్ వచ్చారు, మంగళగిరి నుంచి వచ్చినారు. వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు. స్నేహపూరితంగా కలవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టయానికి ఐతానగర్ లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో తాను కానిస్టేబుల్ అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు. తాను సివిల్ డ్రెస్ లో తాను ఉన్నాడు. ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడతా ఉన్నాడు. వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నావు అని చెప్పి అడిగినారు. అంతే, అది వీళ్ళు చేసిన తప్పు. రోడ్డు మీద ఈ పిల్లల్ని మళ్ళీ తీసుకొని పోయి గేమింగ్ చేస్తూ, అంటే వీళ్ళ పరువు ప్రతిష్టలతో ఆడుకుంటూ వీళ్ళని రోడ్డు మీదకి తీసుకొని వచ్చి కొట్టడం జరిగింది. తెనాలి 2 టౌన్ సిఐతో పాటు పక్కనే ఉన్న మరో పోలీస్ స్టేషన్ సిఐ కూడా వీళ్ళని కొట్టిన వారిలో ఇద్దరు ఉన్నారు. అతి కిరాతకంగా అడి రోడ్డు మీద వీళ్ళ పరువు ప్రతిష్టలను తీస్తూ పోలీసులు కొట్టిన తీరు ఇది. రాష్ట్రంలో ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏ రకంగా అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఎంతగా దిగజారిపోతుంది అని చెప్పడానికి నిదర్శనం ఈ రోజు తెనాలిలో మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం. ఈ రోజు నిజంగా ఈ ఘటన చూస్తే ఎలాంటి దారుణమైన పరిస్థితులు కనిపిస్తాయి అని అంటే, ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉన్న అనేక సంఘటనలు ఒకసారి గమనించినట్లయితే ఆ ప్రతి సంఘటన కూడా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ తనకు వ్యతిరేకంగా ఏ గొంతు వినిపించినా కూడా ఆ గొంతును అణగదొక్కే కార్యక్రమంలో భాగంగా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ మంత్రుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా కార్యకర్తల మీద ఏ రకంగా తప్పుడు కేసులు పెడతా ఉన్నాడు, ఏ రకంగా తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తా ఉన్నాడు, ఏ రకంగా వాళ్ళని జైళ్లలో పెడతా ఉన్నాడు, ఏ రకంగా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం ఒక పరిపాటిగా మారిపోయింది అనడానికి ఈ రోజు రాష్ట్రంలో జరుగుతా ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగం మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం. ఆ రకంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నువ్వు ఉపయోగించి వాడుకునే ఉపయోగపెడుతూ అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ, ఆ పోలీస్ వ్యవస్థ ఎలాంటి వికృత రూపం దాలుస్తుంది అని చెప్పడానికి నిదర్శనం ఈ రోజు తెనాలిలో జరిగిన ఘటన.
ఏపీ సచివాలయంలో నేడు కేబినెట్ భేటీ జరగనుంది. రాజధాని అమరావతి నిర్మాణంపై చర్చించనున్నారు. అమరావతిలో నిర్మించే జేడీ టవర్ టెండర్లకు ఆమోదం తెలపనుంది. హెచ్ఓడి 4 టవర్లకు ఆమోదం తెలపనుంది కేబినెట్. ఇక అమరావతి రెండో దశలో 44,000 ఎకరాల భూమి సేకరించే అంశంపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. అమరావతిలో 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి ఆమోదం తెలపనున్నారు. 2,500 ఎకరాల్లో అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్, 2,500 ఎకరాల్లో స్పోర్ట్స్ ఇండస్ట్రీస్ నిర్మాణానికి ఉపయోగించనున్నారు. ఇక కూటమి సర్కారు ఏడాది పాలనపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. అడవి బిడ్డల గోస ఎవరికీ పట్టడం లేదు. చదువుకుందామంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. బంగారు భవిష్యత్తు లేకపోవడంతో వారు ఇంటికే పరిమితమవుతున్నారు. కొందరు కూలి పనులు చేస్తుంటే మరికొందరు అడవుల బాట పడుతున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం వ్యాప్తంగా 23 ఏజెన్సీ గ్రామాలు ఉన్నాయి. సుమారు 40 ఏళ్లుగా ఇక్కడే పోడు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే 2021 సంవత్సరం ముందు వరకు ఇచ్చిన కుల ధృవీకరణ పత్రాలు ఇప్పుడు ఇవ్వడం కుదరదని చెప్పడంతో ఏజెన్సీ గ్రామాల్లో చదువుకున్న మూల ఆదివాసీ విద్యార్థులు చదువులు మానేసి అడవుల బాట పడుతున్నారని వాళ్ళ కుటుంబ సభ్యులు తెలిపారు. తమకు ఇవ్వని కుల ధృవీకరణ పత్రాలు 2024 డిసెంబర్లో వెంకట చెరువు గ్రామంలో సుమారు 32 మందికి ఎలా ఇచ్చారని తహసీల్దార్ కార్యాలయం ముట్టడించారు మూల ఆదివాసీలు. కుల ధృవీకరణ పత్రానికి 10,000 రూపాయలు తీసుకున్నారని కూడా వారు ఆరోపించారు.
రావాలి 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 రావాలి.
రావాలి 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 రావాలి
కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వడానికి రెవెన్యూ అధికారులు నిరాకరించడంతో మూల ఆదివాసీ బిడ్డలు అరిగోసపడుతున్నారు. 2021 వరకు మూల ఆదివాసులకు గొత్తి కోయలంటూ ఇచ్చిన క్యాస్ట్ సర్టిఫికెట్ ఇచ్చింది. వారిని వలస ఆదివాసులనే ముద్ర వేసి 2022 నుండి నిలుపుదల చేయడంతో ఉన్నత చదువులు చదవాలన్నా, ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలన్నా ఎస్టీ సర్టిఫికెట్ లేక ఓపెన్ కేటగిరీలో మైదాన ప్రాంతం వారితో పోటీ పడలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు స్థానిక రెవెన్యూ అధికారులు వలసవాదులను వారే పేర్కొన్న కొంతమందికి ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వడం, మరికొందరికి ఇవ్వకపోవడంతో తమ పరిస్థితి ఏంటని ఆదివాసులు ప్రశ్నిస్తున్నారు. కుల ధృవీకరణ పత్రాలు లేక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని మూల ఆదివాసులు పడుతున్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము గత 60 సంవత్సరాల కాడ నుంచి ఇక్కడే ఉంటున్నాము. మా తాతలు ఇక్కడే వచ్చి ఉంటున్నారు. మేము ఇక్కడే పుట్టినాము. మాకు గత 2021 దాకా క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత 2022 కాడ నుంచి మాకు క్యాస్ట్ సర్టిఫికేట్లు నిలిపివేయడం జరిగింది. అయితే 2022 కాడ నుంచి ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, పిఓ ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ అన్ని చోట్ల తిరుగుతూనే ఉన్నాము. మెమోరాన్ని ఇస్తూనే ఉన్నాము. అయినప్పటికీ అధికారులు అసలు ఈ పైకి రాసి పంపిస్తాం, అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీకు ఏదైనా ఇస్తాం ఇది అది అనేసి మాట చెప్పి తప్పించుకుంటున్నారు తప్ప మాకు ఇంతవరకు 5 సంవత్సరాలు అవుతున్నది. ఇంతవరకు 2025 అయింది. అయినా కానీ ఇంతవరకు మాకు న్యాయం చేయలేదు ఏ అధికారి కూడా.
6 దశాబ్దాల క్రితం ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని అడవి ప్రాంతాలలో నివాసం ఏర్పరచుకుని జీవనం సాగిస్తున్నారు. మూల ఆదివాసులకు అప్పటి ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పించింది. ఆ గ్రామాలకు విద్యుత్ సౌకర్యంతో పాటు ఆదివాసీ చిన్నారులు విద్య నేర్చుకునేందుకు పాఠశాలలు స్థాపించింది. స్థానిక వలస అనే భేదం చూపకుండా కుల ధృవీకరణ పత్రాలను ఇచ్చి విద్యతో పాటు ఉపాధి అవకాశాలను కల్పించింది అప్పటి ప్రభుత్వం. కానీ 2021 నుండి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయంటూ రెవెన్యూ అధికారులు మూల ఆదివాసులకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వడానికి నిరాకరిస్తూ నిలుపుదల చేశారు. ఈ పరిణామం వారికి శరఘాతంలా తగిలింది. ఉన్నత చదువులు చదవాలన్నా, ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించాలన్నా కుల ధృవీకరణ పత్రం అవసరమవడంతో చేసేదేమీ లేక విద్యార్థులు వ్యవసాయ కూలీలుగా, పశువుల కాపరులుగా మారుతున్నారు.
రావాలి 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 ఇవ్వాలి ఇవ్వాలి. వెంటనే వెంటనే.
మూల ఆదివాసీ విద్యార్థులు ప్రభుత్వాలు ఇచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు దూసుకు వెళ్లిన క్యాస్ట్ సర్టిఫికెట్ లేకపోవడం వారి బంగారు భవిష్యత్తుకు అవరోధమైంది. చర్ల మండల పరిధిలోని మారుమూల గ్రామమైన చెన్నాపురంకు చెందిన మడకం లక్ష్మి క్రీడల్లో ప్రతిభ సాధించింది. ఇల్లందు మండలంలోని కాచనపల్లి పాఠశాలలో చదువుతూ విలువిద్యలో ప్రతిభ సాధించి రాష్ట్రస్థాయి పోటీలకు ఎంపికైంది. ఎస్టీ కోటాలో పోటీలకు వెళ్లిన తనకు క్యాస్ట్ సర్టిఫికెట్ లేకపోవడంతో పోటీల్లో పాల్గొనకుండానే వెనుదిరగాల్సి వచ్చింది. కుల ధృవీకరణ పత్రాలు లేక మూలవాసి విద్యార్థులు, క్రీడాకారులు ప్రతిభ వెలుగు చూడకుండానే తొక్కేయబడుతుంది.
నాది డిగ్రీ అయిపోయి ఇప్పటికీ ఇక అయిపోయింది. కాకపోతే ఇంకా మేము ఈ కొన్ని ఏదన్నా కొన్ని ఇంటర్వ్యూకి పోవాలన్నా ఏం పోవాలన్నా తర్వాత మాకేమొచ్చి అడ్డంకి వచ్చిందంటే క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చింది అంటే నేను ఇంత పాస్ అయ్యి ఇలా అయినా నాకు ఇంత ఏమంటారు అంటే సరే నీకు పాస్ అయ్యే సరే బాబు, మరి నువ్వేదో ఒకటి నీ ప్రూఫ్ కావాలి కదా అని అడుగుతున్నా. ఇంతకుముందు బాగానే ఇచ్చారు, ఇచ్చినవి మరి రిజెక్ట్ చేశారు. మరి ఇంతకుముందు ఇచ్చినవి మరి ఇదే ప్రభుత్వం ఇచ్చింది, అప్పుడు ఆ ప్రభుత్వానికి ఇంకా తెలియదా? మరి ఇప్పుడు మధ్యంతరంగా ఇప్పుడు మా పిల్లలు చాలా స్టడీ పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా కొన్ని మన బెనిఫిట్స్ ఇంకా ఈ కాలేజీ చూసుకున్నా ఈ స్కాలర్షిప్స్ ఈ రాకుండా మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. అదే ఈ ప్రభుత్వం మా మీద దయచేసి ఈ కుల ధృవీకరణ పత్రాలు ఇస్తే బాగుంటుందని అధికారుల్ని ఈ వేడుకుంటున్నాము.
మూల ఆదివాసులను ఇలా తొక్కేయడం వల్లనే యువత నక్సలిజం వైపు ఆకర్షితులవుతున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం నక్సలిజాన్ని అంతమొందిస్తామని చెబుతుంటే మరోపక్క తెలంగాణ ప్రభుత్వం మూలవాసులకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండా పరోక్షంగా యువతను నక్సలిజం వైపు నెడుతుందనే అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.
ఆపరేషన్ సింధూర్పై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బెదిరింపులకు ప్రధాని మోడీ లొంగిపోయారని విమర్శించారు. నరేందర్ సరెండర్ అనగానే భయపడి కాల్పుల విరమణ ప్రకటించారన్నారు. సరెండర్ కావడం బీజేపీ, ఆర్ఎస్ఎస్ నేతలకు అలవాటేనని సెటైర్లు వేశారు. ఇందిరాగాంధీ ఎవరికీ భయపడలేదన్నారు.
क्या कर रहे हो नरेंद्र, सरेंडर। और जी हजूर करके नरेंद्र मोदी जी ने ट्रंप के इशारे का पालन किया। आपको एक समय याद होगा जब फोन कॉल नहीं आया था, 7th fleet आई थी, 71 की लड़ाई में 7th fleet आई थी, हथियार आए थे, एयरक्राफ्ट कैरियर आया था। इंदिरा गांधी जी ने कहा मुझे कुछ जो करना है मैं करूंगी। ये फर्क है, इनका कैरेक्टर है। ये सारे के सारे ऐसे हैं। आजादी के समय से सरेंडर वाली चिट्ठी लिखने की आदत है। एक सेकंड में थोड़ा सा दबाव पड़े भैया ये लो, हाँ, तो ये इनका कैरेक्टर है। कांग्रेस पार्टी सरेंडर नहीं होती है। गांधी जी, जवाहरलाल नेहरू, सरदार पटेल, ये सरेंडर वाले लोग नहीं है, ये सुपर पावर से लड़ने वाले लोग हैं। बीजेपी आरएसएस वालों को अब मैं अच्छी तरह जानता हूं। इन पर थोड़ा सा दबाव डालो, थोड़ा सा धक्का मारो, डर के भाग जाते हैं ये लोग। जैसे उधर से ट्रंप ने एक इशारा किया, फोन उठाया, कहा मोदी जी क्या कर रहे हो, नरेंद्र।
ఆపరేషన్ సింధూర్పై CDS Chauhan interesting comments చేశారు. యుద్ధంలో నష్టం ముఖ్యం కాదు, ఫలితాలు ముఖ్యమని తెలిపారు. భారత్పై 48 గంటలు గెలుస్తామన్న భ్రమలో పాక్ ఉందని, కానీ 8 గంటల్లో లొంగిపోయిందన్నారు. పాక్ భ్రమలో తొలగిపోవడంతో భారత్తో చర్చలు జరిపిందన్నారు.
Pakistan on 10th of May at about 1 a.m. Its aim was to get down India to its knees in 48 hours. Multiple attacks were launched.
And in some manner, they have escalated this conflict, which we had actually hit only terror targets, but also into the military domain. From their perspective, it would have been rational in the sense they would have said that you use military means to hit these targets. But it was also rational on their part. Operation which they thought will continue for 48 hours, folded up in about 8 hours and not 10. Then they picked up the telephone and said they wanted to talk. And I think that the rationale behind this coming, the realization coming in, stemmed from two facts. That one is they must have assumed that if they continue